Welcome to competitive exams corner. A P డిఎస్సికి సంబంధించి నేను గత కొద్ది రోజులుగా వీడియోస్ మీకు నేను ఇస్తున్నాను. అండ్ అందులో భాగంగా ఈరోజు కూడా కొన్ని డిఎస్సి బిట్స్ని ఇప్పుడు చూద్దాం. ఇది మనకు వృక్ష స్వరూప శాస్త్రానికి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ ఇవి. అండ్ న్యూస్ పేపర్స్లో వచ్చినవి ఇస్తూ వస్తున్నాను. ఫస్ట్ క్వశ్చన్, విత్తనం అంకురించినప్పుడు గురుత్వాసువర్తనానికి అనుకూలంగా గురుత్వానువర్తనానికి అనుకూలంగా పెరిగే మొక్కలోని ఏకైక భాగం ఏది? దీనికి కరెక్ట్ ఆన్సర్ వేరు. Second question, on the causes of the plant గ్రంథకర్త ఎవరు? ఆన్సర్ థియోఫ్రాస్టస్. మూడో క్వశ్చన్, వేరు వ్యవస్థలో ఏ భాగాలు నీరు ఖనిజ లవణాలు శోషించే పాత్రను పాత్రను పోషిస్తాయి? కరెక్ట్ ఆన్సర్ మూలకేశాలు. ఫోర్త్ క్వశ్చన్, కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. అంటే కరెక్ట్ ఆన్సర్ని మనము ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఆ క్యారెట్లో తల్లి వేరు వ్యవస్థ నిల్వ చేసే వేరుగా ఉంటుంది, మారుతుంది. నెక్స్ట్ ఆస్పరాగస్ పీచు వేరు వ్యవస్థ నిల్వ చేసే వేరుగా మారుతుంది. రైజోఫోరా అవిసీనియాలో వేరు వ్యవస్థ శ్వాస వేరుగా మారుతుంది. అన్నీ కూడా కరెక్టే. ఆన్సర్ పైవన్నీ కూడా కరెక్టే. నెక్స్ట్ ఐదో క్వశ్చన్, కాండంలో కణువులు కణుపులు తొంభై తొమ్మిది ఉంటే కణుపు మధ్యమాలు మాధ్యమాలు ఎన్ని ఉంటాయి? ఆన్సర్ తొంభై ఎనిమిది ఉంటాయి. నెక్స్ట్ ఆరవది, కింది వాటిలో అసత్య వాక్యాన్ని గుర్తించండి. ఏది రాంగో మనం దాన్ని గుర్తించాల్సి ఉంటుంది. సో మ్యాంగ్రూవ్ మొక్కల్లో వేరు నిటారుగా పెరుగుతుంది, కరెక్టే. వేరు తొడుగు పై భాగంలో విభజన జరిగే మండలం ఉంటుంది, కరెక్టే. ఊత వేర్లు కణుపు వద్ద ఏర్పడతాయి, కరెక్టే. బంగాళదుంప రూపాంతరం చెందిన వేరు, ఇది రాంగు. సో మనకు ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఇది రాంగ్ ఆన్సర్ కనుక. ఏడవ క్వశ్చన్ చూడండి, కింది వాటిలో తల్లి వేరు వ్యవస్థకు ఉదాహరణ ఏంటి? ఆన్సర్ ఆవాలు. నెక్స్ట్ ఎనిమిదవది, బుడిపెలున్న వేర్లలో ఏ బ్యాక్టీరియా ఉంటుంది? ఆన్సర్ రైజోబియం బ్యాక్టీరియా ఉంటుంది. తొమ్మిదో క్వశ్చన్, వెలామిన్ వేర్ల నుంచి లభించే వానిలిన్ ను దేని తయారీలో ఉపయోగిస్తారు? ఆన్సర్ ఐస్ క్రీమ్ ఫ్లేవర్లు. పదో క్వశ్చన్, కింది వాటిలో సంపూర్ణ కాండ పరాన్నజీవి ఏది? ఆన్సర్ కస్క్యూటా. పదకొండో క్వశ్చన్, సేంద్రియ వ్యవసాయం ఎక్కువ అమల్లో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ అస్సాం. సిక్కిం, హర్యానా, త్రిపుర కాదు, Assam is the answer. Next పన్నెండవది, కింది వాటిలో వాయుగత కాండ రూపాంతరానికి ఉదాహరణ ఏంటి? ఆన్సర్ నులితీగలు, ముళ్ళు, కొక్కేలు. ఆన్సర్ పైవన్నీ మూడు కూడా ఆన్సర్స్గా ఉన్నాయి. నెక్స్ట్ పదమూడవ క్వశ్చన్, కింది వాటిలో భిన్నమైన దాన్ని గుర్తించండి. పత్రాభాఖాండం, స్టోలన్లు, రన్నర్లు, ఆఫ్సెట్లు, ఈ మూడు కాదండి. సో భిన్నమైనది అంటే ఇదే అనమాట, పత్రాభకాండం. నెక్స్ట్ది పద్నాలుగో క్వశ్చన్, భూగర్భకాండ రూపాంతరాల్లో భూమికి సమాంతరంగా పెరిగే నిర్మాణం ఏది? ఆన్సర్ కందం, లసునం, లఘు లసునం అండ్ కొమ్ము. కొమ్ము is the answer. పద్నాలుగవది Kommu answer. పదహైదవది చూడండి, కింది వాటిలో అతి పొడవైన పత్రం ఏది? మనకు Menophilia and Victoria regia, Raphia Raphia and Welwitschia. So answer is Raphia Raphia is the answer. పదహారవ క్వశ్చన్, కీర్తి కింది వాటిలో సత్యవాక్యం ఏది? ఆవాలు ద్విదళ జలాకార ఈ నెల వ్యాపనం, తర్వాత గోధుమ ఏకదళ సమాంతర ఈ నెల వ్యాపనం, తర్వాత జొన్న ఏకదళ జాలా జాలాకార ఈ నెల వ్యాపనం, నెక్స్ట్ మొక్కజొన్న ఏకదళ సమాంతర ఈ నెల వ్యాపనం. దీనిలో సత్యవాక్యాన్ని మనం కనుక్కోవాల్సి ఉంటుంది. దీనికి ఆన్సర్ సి రాంగ్ అండి, సి అయితే wrong. So A B D is the right answers, option number three. Next పదిహేడవ క్వశ్చన్, కింది వాటిలో పత్రోపరిస్థిత మొగ్గలున్న మొక్క ఏది? Correct answer Bryophyllum. పద్దెనిమిదవ క్వశ్చన్, రుద్రాక్షమాల లాంటి లాంటి వేర్లుండే మొక్క ఏది? ఆన్సర్ డిస్కోడియా. పంతొమ్మిదవ క్వశ్చన్, ఉల్లిపాయను కోసినప్పుడు కన్నీళ్లు రావడానికి కారణం ఏంటి? Answer allyl sulphide. Next ఇరవయో క్వశ్చన్, ఓపన్షియాలో కంటక సమూహాన్ని ఏమంటారు? ఆన్సర్ బార్బులు. ఇరవై ఒకటవ క్వశ్చన్, ప్లాసిఫ్లోరాలో నులితీగగా మారే భాగం ఏది? ఆన్సర్ గ్రీవ మొగ్గ. ఇరవై రెండవ క్వశ్చన్, పిలక మొక్కల ద్వారా ప్రత్యుత్పత్తి జరిగే మొక్క జరిపే మొక్క ఏది? ఆన్సర్ ఈ అరటి మరియు చామంతి, పిస్టియా కాదు ఈ రెండు. So option number four. Next ఇరవై మూడవది, పుష్పాల అధ్యయనాన్ని ఏమంటారు?
పుష్పాల అధ్యయనాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆంథాలజీ అంటారు. నెక్స్ట్ ఇరవై నాలుగవ క్వశ్చన్, యాపిల్లో తినదగిన భాగం ఏది? పుష్పాసనం. నెక్స్ట్ ఇది ఇరవై ఐదవ క్వశ్చన్, అంకురచ్ఛదం స్థితి ఏది? ఆన్సర్ ద్వయస్థితికం. ఇరవై ఆరో క్వశ్చన్, వాయుగతంగా పుష్పించి భూగతంగా ఫలాలు అందించే మొక్క ఏది? ఆన్సర్ వేరుశెనగ. ఇరవై ఏడవ క్వశ్చన్, కింది వాటిలో అతిపెద్ద విత్తనం ఏది? ఆన్సర్ లోడిషియా. ఇరవై ఎనిమిదవ క్వశ్చన్, నీలిరంగు లేబుల్ ఉండే విత్తన రకాలు ఏవి? ఈ కింది వాటిలో మనకు ఫౌండేషన్ విత్తనాలు, బ్రీడర్, కేంద్రక, ద్రవీకరణ. ద్రవీకరణ రైట్ ఆన్సర్. ఓకే, ఇరవై తొమ్మిదవ క్వశ్చన్, విత్తనాలు ఉత్పత్తి చేసే మొక్కలను ఏమంటారు? ఆన్సర్ స్మెర్ స్పెర్మటోఫైట్ అంటారు. ముప్పయో క్వశ్చన్, కింది వాటిలో అనిషేక జననాన్ని ప్రేరేపించే ఫైటో హార్మోన్ ఏది? Answer gibberellin and auxin, ethanol కాదు. So one and two is the right answer. ముప్పై ఒకటో క్వశ్చన్, కింది వాటిలో రాంగ్ ఆన్సర్ను గుర్తించండి. అసత్యవాక్యం రాంగ్ ఆన్సర్ గుర్తించండి. జీవితకాలంలో ఒకేసారి పుష్పించే మొక్కలను మోనోకార్ప్ అంటారు. ఏటా పుష్పించే మొక్కలను పాలీకార్ప్ అంటారు. అస్సాం అడవుల్లో ఎక్కువగా పెరిగే ఎక్కువగా పెరిగే మొక్కలు కీటకాహార మొక్కలు. అతి చిన్న పుష్పం లెమ్నా. ఇందులో మనకు రాంగ్ ఆన్సర్ ఏంటో మనం కనుక్కోవాల్సి ఉంటుంది. సో ఆన్సర్ అతి చిన్న పుష్పం లెమ్నా అనేది అనేది మనకు రాంగ్ ఆన్సర్. మిగిలిన మూడు కూడా రైట్ ఆన్సర్సే. నెక్స్ట్ ముప్పై రెండవ క్వశ్చన్ చూడండి. కింది వాటిలో ఒఫియోఫిలీ పరపరాగ సంపర్కం విధానాన్ని చూపే మొక్క ఏది? ఆన్సర్ మొగలి. ముప్పై మూడవది, వికసించని పుష్పాల్లో జరిగే పరాగ సంపర్కాన్ని ఏమంట ఏమంటారు? ఆన్సర్ క్లిస్టోగమి. నెక్స్ట్ ముప్పై నాలుగవది, కీటకాలను ఆకర్షించడానికి కుళ్ళిన వాసన వెదజల్లే మొక్కలు ఏవి? ఆన్సర్ స్టెర్కులియా. ముప్పై ఐదవది, మొక్కలు మూల కేశాల ద్వారా నీటిని పీల్చుకునే పద్ధతిని ఏమంటారు? ఆన్సర్ ద్రవాభిసరణ. ముప్పై ఆరవ క్వశ్చన్, కిరాఫ్టిరోఫిలీలో పరాగ సంపర్క కారకం ఏది? ఆన్సర్ గబ్బిలం. ఇరవై సారీ ముప్పై ఏడో క్వశ్చన్, క్యాలీఫ్లవర్లో తినదగిన భాగం ఏది? ఆన్సర్ పుష్ప విన్యాసం. ముప్పై ఎనిమిదవది, ఒకే కణువు ఒకే కణుపు నడిమి ఉండే ఉపవాయుగత కాండ రూపాంతరానికి చెందింది. ఆన్సర్ ఈ ఐకిర్నియా పిస్టియా, హైడ్రిల్లా కాదు. One and two is the right answers. ముప్పై తొమ్మిదవ క్వశ్చన్, అతిపెద్ద వేరు తొడగు ఉండే మొక్క ఏది? ఆన్సర్ పెండానస్. నెక్స్ట్ నలభైవ క్వశ్చన్, నీటి మొక్కల వేరు వ్యవస్థలో లోపించిన భాగాలు ఏవి? సో ఆన్సర్స్ వేరు వరలు, వేరు తొడగు, మూల కేశాలు కాదు. So one and two is the right answers. నలభై ఒకటవ క్వశ్చన్, డాలియాలో నిల్వ ఆహార పదార్థం ఏది? Answer insulin insulin inulin inulin. నెక్స్ట్ది నలభై రెండవ క్వశ్చన్, కింది వాటిలో ఎపిఫైట్స్కు ఉదాహరణ ఏది? ఆన్సర్ వాండ. నలభై మూడవ క్వశ్చన్, లవణ నేలలో పరి పెరిగే మొక్కలను ఏమంటారు? ఆన్సర్ హాలోఫైట్స్ అంటారు. నలభై నాలుగో క్వశ్చన్, ఎపిఫైట్స్లో మూలకేశాల విధిని నిర్వహించేది ఏది? ఆన్సర్ వెలామిన్ కణజాలము. నలభై ఐదో క్వశ్చన్, పోర్చుగీస్ వారి ద్వారా పురస్థాపనం చెందిన మొక్క ఏది? పోర్చుగీస్ వారి ద్వారా పురస్థాపనం చెందిన మొక్క ఏది? ఆన్సర్ బంగాళదుంప. ఇరవై నెక్స్ట్ నలభై ఆరోది, స్మైలాక్స్ విషయంలో సత్యవాక్యం ఏది? ఏకదశ ద్విదళ ఏకదళ ద్విదళ. దీనిలో కరెక్ట్ ఆన్సర్ మనము ఎంచుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చి మనకు ఏకదళ జాలాకార ఈనెల వ్యాపనం. నలభై ఏడవ క్వశ్చన్, కింది వాటిలో హస్తాకార సంయుక్త పత్రానికి ఉదాహరణ ఏది? ఆన్సర్ బోరుగా. నలభై ఎనిమిదవది, పుష్ప విన్యాసంలో పుష్ప వృత్తాన్ వృత్తాన్లు వృంతాలు పొడవుగా పైనున్నవి చిన్నవిగా ఉండే విధానం ఏది? ఆన్సర్ సామాన్య సమసిక. సో ఇవి ఈ రోజుకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్, ఈ ఏపీ డిఎస్సి ఎగ్జామ్కి సంబంధించినవి. అండ్ మరికొన్ని బిట్స్ మరొక వీడియోలో నేను మీకు అందివ్వడం జరుగుతుంది. Thank you. జై హింద్.